శ్రీమాతేణమహ నమస్కారం సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం సంవత్సర రాశి ఫలితాల తర్వాత ఫిబ్రవరి రాశి ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం జాతకం అనగానే అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది అసలు నా పరిస్థితి ఎలా ఉంటుంది అసలు జాతకాన్ని నేను ఎంతవరకు నమ్మచ్చు జాతకంలో విశేషాలు ఏంటి అంటే ఇక్కడ వచ్చి గోచార గ్రహస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని లెక్క వేసి ఇది వచ్చి ఒక ప్రామాణికం అన్నమాట ఈ లెక్క వేసి ఏ గ్రహాలు ఎలా ఎలా ఉన్నాయి వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే దాన్ని లెక్క వేసి చెప్పడమే ఈ యొక్క రాశి ఫలితాలు మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఇది ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ సంపూర్ణ జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ ఇచ్చి తెలుసుకోండి మళ్ళీ చెప్తున్నాను జ్యోతిష్యం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి జ్యోతిష్యం ఆ దారిలో మీకు సపోర్ట్ చేస్తుంది ఎవరైనా అడగాలనుకుంటున్నారా లేదా మా ద్వారానే అడగాలనుకుంటున్నారా ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు చదువుకోవాలి విద్యార్థులు అరవై వయసు దాటిన తర్వాత మీరు అన్నీ అనుభవించేస్తారండి అన్నీ తెలుసు మీకు జీవితంలో అన్ని వర్గంలో ఉన్నటువంటి వసతులు కష్టాలు సుఖాలు అన్నీ పొందారు కాబట్టి మీరు దైవ ప్రార్థన చేసుకోండి మీకు అన్ని మేలుగా జరుగుతుంది ఎవరైనా జ్యోతిష్యం తెలుసుకోవాలనుకుంటే వ్యాపారం ఉద్యోగం వివాహం సంతానం ఆరోగ్యం గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అడగండి విజయవస్తువు ముందుగా మన యొక్క టీవీ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు చాలా చక్కగా మమ్మల్ని ఆదరిస్తున్నారు చూస్తూ కానీ కొంచెం అట్లా లైక్ అండ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే ఎంత బాగుంటుంది కదా మంచి విషయాలు మేము తెలుపుతున్నాము అనుకుంటున్నాం అది మీకు ఇది మంచిది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి మీతో ఒక పద్దెనిమిది మందిని సబ్స్క్రైబ్ చేయించండి నమస్కారం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా మీరు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే శుక్రుడు రాహుతో ఆరో ఇంట్లో ఉన్నాడు ఈ నెల సూర్యుడు ఇంకా మొదలు నాలుగో ఇంట్లో ఐదవ ఇంటికి అధిపతి అయినటువంటి శని పాలక గ్రహమైనటువంటి శుక్రుడు రాహుతో ఆరో ఇంట్లో చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభ సమయం వారికి ఆసనం అయిపోయింది సమాజంలో గణనీయమైనటువంటి పేరు ప్రఖ్యాతలు పెరుగుతుంది సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క పరిచయాలు పెరుగుతుంది తులార సమితుల ఎప్పటి నుంచి కోర్టు వ్యవహారాల్లో ఉన్నాయి చూసారా ఆ చిక్కులన్నీ తొలగిపోతుంది రియల్ ఎస్టేట్ రంగం వారికి అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు ఉద్యోగం చేసే చోట సహ ఉద్యోగుల దగ్గర నుంచి మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు వాళ్ళ యొక్క సపోర్ట్ ఉంటుంది పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు గౌరవ మర్యాదలు పెరుగుతుంది ప్రమోషన్స్ పెరుగుతుంది ఇంక్రిమెంట్స్ పెరుగుతుంది ఎన్నో రోజులుగా మీరు కోరుకుంటున్నటువంటి ట్రాన్స్ఫర్స్ దొరుకుతుంది మీకు అవార్డ్స్ కూడా పొందే అవకాశాలున్నాయి వాణిజ్య పరంగా ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఇండస్ట్రీ టూల్స్ వెళ్ళే ఉన్నాయి మల్టిపుల్గా మీ వ్యాపార సంస్థను పెంచుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి డెడ్ స్టాక్స్ అంత క్లియర్ అవుతున్నాయి బ్యాంక్ లోన్స్ ద్వారా ఉన్నటువంటి ప్రెషర్స్ తొలగుతాయి చిట్ ఫండ్స్ వారికి ఈ నెల కొంచెం అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు నెల ప్రారంభంలో చిన్న చిన్న ఖర్చులు ఉన్నా మాస ద్వితీయం నుంచి అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు కొత్త ప్రయత్నాలు ఆపండి కొత్త ప్రయత్నాలు చేయకండి ఆపండి కొత్త బట్టలు ఆభరణాలు తదనంతరదాన్ని ఏదో విధంగా వచ్చేస్తుంది గిఫ్ట్గా రావచ్చు లేదా కొనవచ్చు ఏదైనా సాధించాలనే సంకల్పం మీలో ఏర్పడుతుంది పాత వాహనాన్ని మార్చి కొత్త వాహనం కొంటారు భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగిపోతుంది విడిపోయిన దంపతులు కలుస్తారు కొందరికి పిల్లల భాగ్యం కలుగుతుంది శుభకార్యాల్లో పాల్గొంటారు కుటుంబంతో కలిసి విందు వినోదాలకి పాల్గొంటారు సమాజంలో మీ పట్ల గౌరవం పెరుగుతుంది ఒక అడుగు ముందుకు వేస్తారు తండ్రి వైపు బంధువుల నుంచి వచ్చే ఆస్తులు కలిసి వచ్చే ఉన్నాయి నెల చివరిలో సోదరుల ద్వారా కూడా కాస్త లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి మహిళలకి అనేక విధాలుగా అని కూడా చెప్పచ్చు ఉద్యోగం చేసే మహిళలకి వ్యాపారం చేసే మహిళలకి మంచి సమయం కూడా చెప్పచ్చు పెరుగుదల కూడా ఉంటుంది ఆరోగ్య సమస్యలు ఒక విధమైనటువంటి ఖర్చు పెరుగుతుందని కూడా చెప్పచ్చు విద్యార్థులకు ఇది చాలా బాగుంటుంది రాజకీయ నాయకులకి ఇది యోగ కాలం షేర్ మార్కెట్ అద్భుతంగా ఉందని చెప్పొచ్చు వ్యవసాయం ఉంది మీడియా రంగం వారికి చాలా బాగుంది ఐటీ రంగం వారికి బాగుంది రీసెర్చ్ రంగంలో ఉన్న వాళ్ళకి స్పోర్ట్స్ రంగంలో ఉన్న వాళ్ళకి సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్ డిఫెన్స్ డాక్టర్స్ అటువంటి వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది అని నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక యోగం చెప్పొచ్చు ఓవరాల్ తులారాశి వాళ్ళకి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అద్భుతం అని కూడా చెప్పచ్చు శుభదినాలు ఒకటి మూడు తొమ్మిది పన్నెండు అని చెప్పొచ్చు అదృష్ట సంఖ్య మూడు ఏడు తొమ్మిది చంద్రాస్త్రమం బాగున్నప్పుడు కూడా కొంచెం బ్రేక్ ఉండాలి కదా చంద్రాష్టమ దినాలనుకుంటే ఫిబ్రవరి ఆరవ తారీఖున సాయంత్రం నుండి ఎనవటో తారీఖున రాత్రి వరకు చంద్రాస్తం ఉంటుంది కాబట్టి ఈ రెండున్నర రోజులు జాగ్రత్తగా ఉండండి జాగ్రత్తగా ఉండండి జాగ్రత్తగా ఉండండి సంతకం పట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త సరే ఏమన్నా పూజించాలా అంటే హండ్రెడ్ పర్సెంట్ పూజించాలి కదా శివుని ప్రార్థన చేయండి శివరాత్రికి ఈరోజు చక్కగా ప్రదోష సమయంలో అభిషేకం చేయండి ఆంజనేయ స్వామి వారికి ప్రార్థన చేయండి ప్రతి సోమవారం శివుని యొక్క దేవాలయానికి వెళ్ళి బిల్వంతో అర్చన చేయండి పన్నెండు ప్రదక్షిణలు చేయండి శివస్థుతులను పారాయణం చేయండి ఆంజనేయ స్వామికి వెన్నతో అలంకారం చేయండి ఇవన్నీ కూడా ఉంటుంది దేవి సప్తశతి పారాయణం చేయండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి ఆరోగ్యంగా బాగుంటారు సామాజికమైనటువంటి సేవలు పొందుతారు అద్భుతంగా ఉంటారు ఏ విధమైనటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి ఆనందంగా ఉంటారు మీ వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి దేవాలయంలో మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కింద కనబడుతున్న నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ పెట్టండి కాల్ చేయకండి విజయవస్తువు ఈ నెల చాలా పవిత్రమైనటువంటి నెలగా భావించవచ్చు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ ఫస్ట్ మనకి నెల ప్రారంభంలోని వసంత పంచమి ఈసారి వసంత పంచమి ఎప్పుడు వచ్చింది ఏ రోజు మంచిది పిల్లలు ఎలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పడానికి ఈసారి వసంత పంచమి ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదున వచ్చింది విద్యా వాక్కు జ్ఞానానికి అధిపతి అయినటువంటి సరస్వతి దేవిని ఈరోజు ఆరాధించడం వల్ల చాలా విధమైనటువంటి ఫలితాలని పొందవచ్చు వసంత పంచమి నాడు శ్రీ సరస్వతి దేవిని పూజించడం వల్ల దేవి యొక్క సంపూర్ణ కటాక్షం వాగ్దేవి యొక్క కటాక్షాన్ని పొందుతాం ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షం ఐదవ రోజున వసంత పంచమి జరుపుకుంటారు ఈసారి వసంత పంచమి దేవి కటాక్షం పొందడానికి విద్యార్థులందరూ కూడా సామూహిక విద్యాభ్యాసం చేయడం సరస్వతి దేవాలయాలకి వెళ్ళి దర్శనం చేసుకోవడం సరస్వతి దేవుని పూజించడానికి అనుకూలమైనటువంటి సమయం కూడా చెప్తాను ఈసారి ఇదేంటి వసంత పంచమిలో సమయం కూడా ఉంటుందా పూజ చేయడానికంటే ఉంది ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పూజిస్తే మాఘశుక్ల పంచమి ఫిబ్రవరి రెండు ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు మొదలవుతుంది ఫిబ్రవరి మూడవ తారీఖున ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది అంటే తిథి ద్వయంగా వచ్చేసింది కాబట్టి ఈ ఈ రకంగా మనం పూజించుకోవచ్చు ఏం చేస్తే బాగుంటుంది మరి ఈరోజు వసంత పంచమి శుభకార్యాలకి పవిత్రమైన రోజుగా చెప్పచ్చు వివాహం గృహ ప్రవేశం ఉపనయనం వీటన్నిటికీ కూడా కొత్త పని ఇల్లు ప్రారంభించడానికి ఇది మంచిది ఏదైనా కొత్త పని వ్యాపారాన్ని ఉద్యోగాన్ని ప్రారంభిస్తారంటే మంచిది విజయం జరుగుతుంది గ్రంథాలయ ప్రకారం ఈరోజు మంచి ముహూర్తంగా చెప్పబడుతుంది జ్యోతిష్ శాస్త్రానికి ఇది చాలా ఉత్తమమైనటువంటి రోజుగా కూడా పరిగణించబడుతుంది పంచాంగం చూడవలసిన పనే లేదు అంత పవిత్రమైనటువంటి రోజు వసంత పంచమి రోజు పిల్లలు చదువులో వెనకబడి ఉన్న వాళ్ళు సరస్వతి దేవిని ప్రార్థించండి తెల్ల చందనాన్ని పసుపుని అమ్మవారికి సమర్పించండి తెల్లని పుష్పాన్ని సమర్పించండి చక్కెర పొంగి పెట్టండి దూపదీప నైవేద్యాలు ఏర్పాటు చేయండి అవసరమైన పిల్లలు పుస్తకాలంతా కూడా స్వామివారి ముందర పెట్టి రాసి బొట్టు పెట్టి పూజ చేసి పిల్లల్ని ఆ రోజు చదవమనండి పూజ చేయడం కాదు పుస్తకాలని అక్కడ పెట్టి చదవమని చెప్పండి మీకు ఈ వసంత పంచమి రోజు ఏమేమి చేయాలని చెప్పాను కదా మీ మనసుకి ఎలా తోస్తే ఆ అమ్మవారి ముందర కూర్చొని సరస్వతి నమస్తవ్యం వరదే కామరూపిణి విద్యారంభం కలిసి ఆమె సిద్ధుద్భౌతమే సదా అని చెప్పి అమ్మవారిని ప్రార్థన చేయండి పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లలను సరస్వతి దేవాలయాలకి తీసుకొని వెళ్ళండి వస్తు శ్రీమాత్రే మహా రథసప్తమి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగో తారీఖున రథసప్తమి వచ్చిందండి చాలా విశేషమైనటువంటి పర్వదినం భూమిపైనటువంటి జీవరాశులు సుభిక్షంగా మునగాలంటే అందుకే కారణం సూర్యుడే ఈ కారణంగానే భగవాను కనిపించే దేవుడు కనిపించే దేవుడు ఎవరైనా ఉన్నారంటే సూర్య భగవానుడని హిందూ సంప్రదాయ ప్రకారం తెలపడం జరుగుతుంది ముఖ్యంగా సూర్య జయంతి రోజు ఎక్కువ పూజిస్తారు మాఘమాస శుక్లపక్షమ సప్తమి నాడు ఈ పర్వదినం వస్తుంది దీన్ని రథసప్తమి అంటారు సూర్యుడి సప్తాశ్వం ఏడు గుర్రాలపై దక్షిణాయనం ముగించుకొని పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తూ భక్తుల యొక్క మనోగతాన్ని తెలుసుకొని ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని విజయాన్ని అందించే ఉత్తరాయణ పుణ్యకాలంగా భావించడం జరుగుతుంది సూర్యుడు ఏడు గుర్రాలు ఏడు వారాలకి సంకేతాలు ఏడు గుర్రాలను వేద ఛందస్సులని అంటారు గాయతి తృష్టు జగతి అనుష్ అంతి బృహతి ఉష్ణిక అనే ఏడు గుర్రాల రథంపై భానుడు సవారి చేస్తారనమాట ఈరోజు మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాసులు ప్రయాణిస్తారు ఈ పన్నెండు రాసులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది సూర్య జయంతి అంటే సూర్యుని పుట్టినరోజు కాదు ప్రధానికి సూర్యుడు సాగించే ప్రయాణం చేసే పవిత్రమైనటువంటి రోజు అంటారు ఈ రోజు మనం ఏం చేయాలి తెల్లవారుతూ ఉండగా తైలం పెట్టుకొని జిల్లేడు ఆకు ఉంటుంది చూస్తారా ఆ జిల్లేడు ఆకుని శిరస్సు మీద పెట్టుకొని స్నానం చేయాలి స్వతహాగా ఆకు కింద పడేంత వరకు స్నానం చేయాలి అంతటితో మన శరీరం ఇక్కడ ఉంటుంది ఇక్కడ తాకి చూడడానికి ఉష్ణం ఉంటుంది ఆ ఉష్ణాన్ని జిల్లేడు ఆకు తీసేస్తుంది సకల దోషాలు తొలగిపోతుంది చక్కటి అవకాశం ఉంటే రథసప్తి నాడు తెల్లని వస్త్రాలు ధరించండి దేవాలయానికి వెళ్ళండి ఆదిత్య హృదయం వినండి సూర్య భగవాను ప్రార్థన చెయ్యండి అందులోనూ తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా వైభవంగా ఈ యొక్క రథసప్తమి నాడు ఏర్పాట్లు చేస్తారు ఫిబ్రవరి నాలుగో తేదీ ఇక్కడ నేను అదే ఇక్కడ ఎవిడెన్స్తో సహా చెప్తున్నాను శత సప్తమి వేడుకలు వైభవపేతంగా అనువర్తించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఏర్పాటు చేసింది ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారి అన్ని వాహనాలు పురవీధుల్లో తిరుగుతుంది ఎంత గొప్ప విశేషమైనటువంటి రోజు అంటే అంత విశేషం ఈ రోజుల్లో కాస్త స్పైసీస్ గార్లిక్ ఆనియన్ అవన్నీ కూడా అవాయిడ్ చేసి వీలుంటే ఆ స్వామివారికి ప్రార్థన చేయండి సూర్య నమస్కారం యోగాపరంగా సూర్య నమస్కారం చేయండి స్నానం చేయగానే సూర్య నమస్కారం చేయండి కలియుగ ప్రత్యక్ష దైవం సూర్యుడు ఇంట్లో చక్ర పొంగలు చేసి ఆ స్వామివారికి నైవేద్యం చేయండి ఆరోగ్యంగా ఉంటారు శరళమయ్యప్ప శ్రీమాత మహా ఈ నెలలో వచ్చే అతి ముఖ్యమైనటువంటి పండుగ అని చెప్పచ్చే మహాశివరాత్రి శివరాత్రి అనగానే మనకు కనబడిది జాగరణ దేవాలయాలకు వెళ్ళడం ఇది శివ పార్వతిని యొక్క ముఖ్యమైనటువంటి రోజు అని చెప్పచ్చు అంకితం చేయబడినటువంటి రోజు అని కూడా చెప్పచ్చు ఈ రోజు శివుడు మరియు శక్తి తల్లి యొక్క కలయిక యొక్క పండుగ శివరాత్రి ప్రతి సంవత్సరం మహాశివరాత్రిని శివగౌరీలు వివాహంగా జరుపుకుంటారు ఇది చాలా గొప్ప దినం కూడా చెప్పచ్చు పాల్గొన మాసంలో కృష్ణపక్షం పద్నాలుగో రోజు మహాశివరాత్రి వస్తుంది ఈ రోజు శివభారతులు పూజిస్తారు కొంతమంది భక్తులు మహాశివుని అనంత అనుగ్రహం పొందడానికి ఉపవాసం కూడా ఉండి జాగరణ చేసి ఆ నామ సంకీర్తన కూడా చేస్తూ ఉంటారు మహాశివరాత్రి ఈ నెల చతుర్దశి తేదీ ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు శివరాత్రి ఉంటుంది బుధవారం నాడు మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటాం మహాశివరాత్రి పూజ శుభముహూర్తం అని అంటే ఫిబ్రవరి ఇరవై ఏడు అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నుండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు నిశిత కాలంలో లింగోద్భవ కాలం అంటారు దీన్ని ఈ సమయంలో రాత్రి మొదటి పూజ సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు రెండవ హారతి అని చెప్తే రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలు పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఇరవై ఆరు ఇరవై ఏడు కలిపి రాత్రి మూడవ కాలం మూడవ జామ పూజ అంటే పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల నలభై నాలుగు ఉదయం ఇరవై ఏడవ తారీఖున అర్ధరాత్రి ఇరవై ఏడు ఉదయం అని కూడా చెప్పొచ్చు నాలుగో జామ పూజ అంటే మూడు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఉదయం ఇరవై ఏడు వరకు ఉంటుంది ఇప్పుడు ఈ సమయాల్లో ఆ అభిషేకాలు మహన్యాస ఏకాదశ పూర్వక రుద్రాభిషేకాలన్నీ కూడా చేస్తూ ఉంటారన్నమాట ఇరవై ఏడును ఉపవాస దీక్ష కూడా ముగిస్తుంది ఈ సమయంలో సినిమాలు చూసుకుంటూ అలా తిరిగితో కాదట శివన అనుస్మరణ చేయండి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పారాయణం చేయండి అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు అన్ని చోట చండీ హోమాలు జరుగుతాయి అభిషేకాలు జరుగుతాయి పాల్గొనండి వెళ్ళి చక్కగా ఎంత పుణ్యం అంటే ఆ యొక్క బిల్వాష్టకం చేయండి ఎన్ని ఉంటే ఒక శివ దర్శనానికి వెళ్ళండి దేవాలయాలకు వెళ్ళండి పది మందికి ఫ్రూట్స్ అంతా కూడా పంచండి సేవలు చేయండి మంచినీళ్ళు ఇవ్వండి మంచి మంచి పనులు చేయండి శివరాత్రి శివనామస్మరణతో అందరూ మారి మోగిపోవాలి చాలా మందికి చాలామందికి మధ్యకాలంలో అన్ని ఛానల్స్లోనూ అన్ని పేపర్లోనూ ఈ కరుంగాలిమాల గురించి చెప్తున్నారు కరుంగాలిమాల ఏంటి ఇది వచ్చి జమ్మి వృక్షం అనమాట జమ్మి చెట్టు ఈ తొంభై సంవత్సరాల వరకు ఇది జమ్మి చెట్టుగా ఉంటుంది ఆ బరువుకి ఆ చెట్టు కింద పడిపోతుంది కానీ తొంభై సంవత్సరాల తర్వాత అది నిలబడినట్టు కరుంగాలిగా పరివర్తన చెంది నూట నలభై సంవత్సరాల తర్వాత ఈ యొక్క చెట్టు ఇలా ఉంటుంది ఇది వేసుకోవడం వల్ల పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు దిగ్విజయం పొందుతారు ఐశ్వర్యవంతులుగా అంటారు మీరు చూడండి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ దీన్ని వేసుకుని ఎందుకు ఇంత బాగున్నారు అని అంటే వాళ్ళు ఆ విజయాన్ని యొక్క రహస్యాన్ని తెలుసుకొని చేస్తున్నారు ఎందుకు మనం కూడా చేయకూడదు ఈ కరుంగాలి మాలను ధరించడం వల్ల ఆరోగ్యం ఫస్ట్ అన్ని చక్రాస్ యాక్టివేట్ అవుతుంది ఫస్ట్ నర దృష్టి పోతుంది ఏ విధమైనటువంటి ఆటంకాలున్నా తొలగుతాయి ఐశ్వర్యానికి సిక్నం లక్ష్మీదేవి యొక్క నివాసంగా చెప్పబడింది యొక్క కరంగాలిమాల ఈ కరుంగాలిమాల మాల నూట ఎనిమిదిగా ఉంటుంది యాభై నాలుగుగా ఉంటుంది ఎన్ని రకాలుగా కావాలంటే కూడా అన్ని రకాలుగా ఉంటుంది ఇది బ్రేస్లెట్ గాను గాను లేదా కారులో పెట్టుకునే త్రిశూలంగాను శూలంగాను ఇంటిలో పెట్టుకునే పూజించదగ్గ త్రిశూలంగాను శూలంగాను కుబేర యంత్రంగాను విగ్రహాలుగాను కరుంగాలిలో తయారైంది దీన్ని అందరూ పొందాలనుకున్న వాళ్ళు పొందండి నిజంగానే కలిలో ఇది ఒక వరప్రసాదం అని కూడా చెప్పచ్చు దిగ్విజయం పొందండి ఏదో ఒక దేవాలయం యొక్క వ్యక్తిగతమైనటువంటి ఇది కాదండి ఇది ఇది ఎక్కడ పడితే అక్కడ తయారు చేస్తూ ఉంటుంది వెస్టర్న్ ఘాట్స్లలో ఇది తయారవుతుంది కాబట్టి చక్కగా మన యొక్క సంస్థ ద్వారా ల్యాబ్ టెస్ట్ చేసి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మీకు అందించడానికి సిద్ధంగా ఉంది మా నంబర్కి మీరు కాంటాక్ట్ అయితే తప్పకుండా ఈ మాలను మీకు పోస్ట్ ద్వారా పంపిస్తాం లేదా మీరే స్వయంగా వచ్చి కూడా తీసుకోవచ్చు కరంగాళిమాల కలియుగంలో ఒక ప్రత్యక్ష ప్రసాదం విజయవస్తు శ్రీమాత స్వామియే శరణమయ్యప్ప అందరికీ అయ్యప్ప స్వామి వారి యొక్క విశిష్టతలు అంతా కూడా మనం గత కొన్ని నెలలుగా చెప్పుకుంటూ వచ్చాం కదా శబరిమలలో ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి పూజలు కూడా జరిగింది ఏ విధమైనటువంటి ఇబ్బంది కళ కూడా జరిగింది మీ అందరికీ ఇదొక ఆహ్వానంగా పడుతున్నాం తిరుపతికి దర్శనానికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడాను రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి దేవాలయం అండి అయ్యప్ప స్వామి బ్రహ్మచారిగా సబ్రమణిలో ఉన్న అయ్యప్ప ఒక అవతారమే కానీ అంతకు ముందు ఉన్నటువంటి పదిహేడు అవతారాలను బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు రీసెర్చ్ చేసి రెండు వేల పదహారు నవంబర్ తొమ్మిది నాడు ప్రతిష్ట చేసి సమాజానికి అంకితం ఇచ్చారు మాల వేసుకున్న ప్రతి భక్తులు లేదా ప్రతి భక్తులు కూడా ప్రపంచంలో చూడవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం ఇరవై ఏడు దేవాలయాలు ఒకటే ప్రాంగణంలో ఉంటుంది పద్దెనిమిది అవతారాలుగా రండి దర్శనం చేసుకోండి మరియు అతి త్వరలో అశ్విని పర్యంతం రేవతి అభిజిత్ నక్షత్రాలకు ఇరవై ఎనిమిది నక్షత్రాలకు ప్రపంచంలో ఎక్కడ లేదు మన దేవాలయంలో ఆ నక్షత్ర దేవాలయాన్ని నిర్మించబోతున్నాం ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం ప్రదక్షిణం చేసుకోవచ్చు అతి త్వరలో ఆ యొక్క ఫొటోస్తో సహా అవన్నీ కూడా మీకు పెట్టడం జరుగుతుంది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దేవాలయాలుగా దాన్ని కట్టబోతున్నాం ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నటువంటి భగవద్బంధువులందరూ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి ఉదయం ఆరు నుంచి పదకొండు గంటల వరకు సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు ఈ యొక్క దర్శనం ఉంటుంది జీవకోణ అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో మూడు వందల అరవై ఐదు రోజులు శివుని మీద నీళ్లు పడుతున్నటువంటి ప్రాంతం కాబట్టి దాని జీవకోణ అంటారు అందులో ఈ యొక్క దేవాలయం ఉంటుంది తప్పకుండా రండి దర్శనం చేసుకోండి స్వామివారి అనుగ్రహం పొందండి జీవితంలో పుట్టినందుకు ఒక్కసారైనా శబరిమకి వెళ్ళాలి అని అంటారు చూసారా మనకు ఆ స్వామి వారి అనుగ్రహం ఉంటేనే ఆ ప్రాంతంలో మనం అడుగు పెట్టగలం శరణ శరణమయ్యప్ప చంద్రమౌళి వెంకటేశ్వర్మ గురుస్వామి ఈ మాల ఎవరు ధరించవచ్చు అని అంటే స్త్రీ పురుషులు ఎవరైనా కూడా ధరించవచ్చు ఆడవాళ్ళు సిక్స్ఎంఎం మాలగాను బ్రేస్లెట్ గాను వేసుకోవచ్చు విద్యార్థులంతా కూడాను సిక్స్ ఎంఎం వేసుకోవచ్చు మధ్య వయసు గల వాళ్ళందరూ కూడాను ఎయిట్ ఎంఎం మాల బ్రేస్లెట్ వేసుకోవచ్చు యొక్క పూజ చేసేవాళ్ళు లేకపోతే కొంచెం వయసు మళ్ళిన వాళ్ళు ఉంటే ఎంఎం మాల వేసుకోవచ్చు ఇది ఆ వీడియోలో యాడ్ చేయండి ఒకటి అండ్ యాజమాన్యానికి అండ్ ఎడిటర్స్ అందరికీ కూడా చెప్తున్నాను ఈ యొక్క మాల మనం మన దేవాలయంలో ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మనం అందిస్తున్నాం ఇది షూట్లో కాదండి ఇది యాజమాన్య గుర్తింపు కోసం చెప్తున్నాను మీరు ఈ కరంగాళి మాలను మీరు మార్కెట్ చేసుకోవచ్చండి మన దేవాలయం నుంచి మనం మీకు అందిస్తాము మీ యొక్క ఆర్గనైజేషన్ కూడా ఒక ఫండ్ అనేది వస్తుంది మీరు దాన్ని ప్రమోట్ కూడా చేసుకోవచ్చు ఎందుకంటే ఇప్పుడు చాలా ఛానల్స్ కొన్ని ఐటమ్స్ని ప్రమోట్ చేసుకుంటారు చూసారా మీ ఛానల్ నుంచి ఈ కరంగాళి మాలను మీరు ప్రమోట్ చేసుకోవచ్చు మా సంస్థ ద్వారా మీకు దాని కాన్సెప్ట్ ఎలా ఉంటుంది మీకు ఎలా వస్తుంది అమౌంట్ అనేది కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది దిస్ ఈజ్ ఫర్ పర్సనల్ యువర్స్ నాట్ ఫర్ పబ్లిక్ ఈ కరంగాలి మాల ధరించడానికి నియమాలు ఏమైనా ఉంటే పడుకునేటప్పుడు ఇప్పేయాలి ఈ మాల ధరించినప్పుడు నాన్ వెజ్ తినకూడదు ఇది ఒకటి తప్ప వేరేమీ లేదు అద్భుతంగా వేసుకోవచ్చు